అందరూ జై భీమ్ అనండి మా చేతులు పైకి. అందరికి జై భీమ్, జై భీమ్, జై భీమ్. సోదరులారా, ఇప్పుడు పదమూడో తేదీ జరగబోయే ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మన ఎన్నికల గుర్తు ఏనుగు గుర్తు. బై ఎలక్షన్లో మా యొక్క ప్రాణానికి ప్రాణం స్నేహితుడైనటువంటి ఓబిలేసన్న గారు బై ఎలక్షన్లో పేదోళ్ళ లాయరు ఆయన నిలబడినప్పుడు మీరు అందరూ సహకరించారు బాగా. మన నియోజకవర్గంలోనే మన గిరిజన కాలనీ బాగా ఓట్లేసి మన ఓబిలేసన్న బాగా సహకరించారు. ఈ యొక్క గండ్లవీడు గ్రామంలో ఈ యొక్క గిరిజనులు ఈ వసతులు బాగా మెరుగుపడాలంటే, మన బాగా మన జీవితాలు బాగుపడాలంటే, మన పిల్లలు మంచి చదువు కావాలన్నా, మన మంచి జీవితంలో ఉండాలన్నా, మనం మంచి ఆహారం తినాలన్నా, మంచి మెరుగైన మన బిడ్డలకు చదువులన్నా ఒకే ఒక పార్టీ భారతదేశంలో, ఆ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ, మన పేదల పార్టీ. ఎనభై శాతం మంది ఉన్న పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఈ రోజు మన పేదల కోసం మాట్లాడే పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఈ వాడల్లో వచ్చి పేదల బతుకులు గమనించేది బహుజన్ సమాజ్ పార్టీ. చాలా పార్టీలు వచ్చాయి. ఇప్పుడు ఈ దేశంలో డెబ్బై ఆరు సంవత్సరాల స్వాతంత్రం వచ్చినప్పటికీ మన తాతల ముత్తాట్లు, మన గిరిజనులు, మాల మాదిరి, ఎరుకల, యాన, సబ్బన్న కులాలంతా ఒక అగ్రకుల పార్టీలకు ఓటేసి వాళ్ళు చెప్పినట్లుగా మనం గొర్రెలా వాళ్ళు ఓటేసి గెలిపించాం. మన బతుకులు మారలా, మన జీవితాలు మారలా, మన బతుకులు ఎక్కడేసిన గొంగలు ఎక్కడే ఉన్నట్టు ఉంది. ఈ రోజుల్లో కూడా అనేక కార్యక్రమాలు వచ్చి కళ్ళబొల్లి చెప్పి ఈ గిరిజన అమాయకుల్ని మబ్బు పెట్టి ఓట్లేపించుకొని పాలకులు ఈరోజు ఐదు సంవత్సరాలు మీ ముఖం చూడరు, మీ ఓడలు గారు, మీరు ఏమైనా వాళ్ళకి పట్టించుకోరు. కాబట్టి మేము అట్టు కాదు, మేము ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మన తండ్రి మనకి అందరికి ఇచ్చిన హక్కుల కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. మాకు ఏ పదవులు లేకున్నా, ఏ అధికారం లేకున్నా, మన వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగినా, ఎస్సీ ఎస్సీ గిరిజి బీసీల మీద ఏదైనా దాడులు జరిగినా భూస్వామి నుంచి వాళ్ళకి రక్షణగా మేము నిలబడుతున్నాం. కాబట్టి మీకు పేదవాళ్ళు అయినటువంటి ఓబులేసన్న కూడా ఈ గ్రామానికి చాలాసార్లు వచ్చాం.
నా నా
ఇక్కడ మీరు మిమ్మల్ని అందరినీ పరిచయం చేసుకోవడానికి ఒకసారి వచ్చాం.
ఇట్నే పట్టుకో.
ఇప్పుడు కూడా మేము ఓట్లు వేసుకుని మీ దగ్గర వెళ్ళిపోవడం కాదు, మీకు ఏ సమస్య వచ్చినా మా ఫోన్ నెంబర్ ఇస్తాం, మీరు ఫోన్ చేయొచ్చు. మేము ఇప్పుడు ఓట్లు వేసుకుని వెళ్ళిపోము, మేము అందుబాటులో ఉంటాం. నా పేరు కృష్ణ, నేను సంఘంలో ఉండేది, ఓబులేసన్న ఆత్మకులో ఉంటాడు. మేమిద్దరు ఒక తల్లి బిడ్డలుగా ఉన్నా ఉంటాము ఈ పార్టీలో. అయితే మీకు ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినా ఓబులేసన్న అందుబాటులో ఉంటాడు, నేను అందుబాటులో ఉంటా. దయచేసి మీరు ఆలోచించుకోండి. మీకుసారి ఒకసారి మన ఎన్నికల గుర్తు ఏనుగు, ఏనుగు గుర్తు మీద ఓట్లేస్తానని ఆశిస్తున్నాం. ఎందుకంటే మన ఎన్నికల శాతం, మన ఓట్ల శాతం మనం పెంచుకుంటే మనకు విలువ వస్తుంది. మన ఓటు అమ్ముడుపోతే మనకి విలువ లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేశాడంటే మన బతుకులు మారాలంటే మనం రాజ్యాధికారంలోకి రావాలి, అదే మన అంతిమ మార్గం అని చెప్పాడు. అందుకని ఆ ప్రయత్నంలో మేము చేస్తున్నాం. ఈ రోజు గ్రామ గ్రామాన్ని ఎందుకు తిరుగుతున్నామంటే మేమేం కోటీశ్వరులు ధనవంతులు కావడానికి కాదు, మన జీవితాలన్నా మెరుగుపరుచుకోవడానికి, మన బిడ్డల జీవితాలన్నా మెరుగుపరచుకోవడానికి, ఈ బిడ్డలకు బంగారు చదువు ఇవ్వడానికి, ఈ బిడ్డలకు బంగారు వైద్యము ఆరోగ్యం ఇవ్వడానికి, ఇవంటి సమస్యల మీద మేము పోరాటం చేస్తున్నాం. సోదరులారా, దయచేసి మీరు ఆలోచించుకోండి. ఈ గిరిజన కుటుంబం ఎన్ని కుటుంబాలు ఉన్నా మీరు ఎవరైనా స్వచ్ఛందంగా ఓటేయచ్చు. మీరు ఎవరైనా భయభ్రాంతులు చేసినా, మిమ్మల్ని బెదిరించినా మాకు ఫోన్ చేయండి, ఎన్నికల కమిషన్ ఫోన్ చేసి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. కాబట్టి మనం ఎవరికి భయపడిన అవసరం లేదు. ఓటు మన హక్కు, బాబాసాహెబ్ అంబేద్కర్ హక్కు, మనకు వజ్రాలంటి ఓటు హక్కు. ఆ ఓటుని మీరు నిజమైనటువంటి మీకోసం, మీ జాతి బిడ్డల కోసం పనిచేసే వాళ్ళకి వేస్తారా, మనల్ని ఇబ్బందులు పెట్టి మనం అవమానపరిచే వాళ్ళు కొట్టేస్తారా? మీరు ఆలోచించుకోండి. మేము చెప్పకూడదు ప్రతిసారి, మీకు తెలుసు ఎవరు మన వాడలకు వస్తారు, ఎవరు మనం పలకరిస్తారని. ఈరోజు మేము ఓటేసుకోము. మీరు ఎప్పుడు వచ్చినా మాకు ఓటు వేసినా వేయకపోయినా మీకు ఏదైనా అన్యాయం జరిగినా మేము మీకు అండగా మేము నిలబడతామని మనం చేసుకుంటూ మీరు మా యొక్క ఆలోచన విధాన్ని అర్థం చేసుకుంటారని ఈ రాబోయే ఎన్నికల్లో ఏనుగు గుర్తుకు ఓటేసి, మీ పవిత్రమైన ఓటు ఏనుగు గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని, ఈ బహుజన సమాజ్ పార్టీ ముందుకు తీసుకో తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భీమ్, జై భీమ్. గట్టిగా రాలా ప్రతి ఒక్కరు జై భీమ్, జై భీమ్. ఏనుగు గుర్తుకే మన ఓటు అంట. ఏనుగు గుర్తుకే, ఏనుగు గుర్తుకే, ఏనుగు గుర్తుకే, ఏనుగు గుర్తుకే.